ముక్కలు అయితే రొట్టె పెంక మీద అయితే వేసుకున్నాను. ఇలా సిమ్లో పెట్టి చేస్తేనే లోపల అనేది బాగా కాలుతుంది, చాపల ఫ్రై అయితే బాగా అవుతుంది. అప్పటికప్పుడు చేపల్ని కడుక్కొని అయితే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చేపల కోసం ముందుగా అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ అయితే ఫ్రెష్ది దంచుకున్నాను నేను. నిల్వ ఉన్న అల్లం వేస్తే టేస్ట్ అనేది ఉండదు. ఈ విధంగా మెత్తగా అయితే దంచుకున్నాను.
హలో అండి.
ఇదిగోండి, వీటిని వచ్చేసి అయితే కొర్రమేను అంటారు. వీటి కాస్ట్ కేజీ వచ్చేసి అయితే 400. మీ సైడ్ ఎంతనో తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ముందుగానైతే అల్లం వెల్లిగడ్డ పేస్ట్ నూరుకున్న తర్వాత జీలకర్ర మెంతుల్ని వేయించుకున్నాను. తర్వాత పసుపు, అల్లం, కొద్దిగా కారం, లైట్గా ఉప్పు, ఎక్కువ వేసుకోకూడదు. మసాలా ఇప్పుడు నూరుకున్న మసాలా ఉంది కదా అది, అలాగే గరం మసాలా, కొద్దిగా ఆయిల్ కూడా వేసాను. ఇప్పుడు దీన్ని అయితే మొత్తం ఇలా మిశ్రమాన్ని అయితే కలిపి పెట్టుకున్నాను. తర్వాత వీటిని చేప ముక్కలు అయితే అందులో వేసి ఆ మిశ్రమాన్ని అయితే మొత్తం చేప ముక్కలకైతే పట్టించాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి రొట్టె పెంక పెట్టి అయితే దాని మీద ఆయిల్ వేసి కాస్త కొద్దిగా ఎక్కువనే ఆయిల్ వేయాలి. వేసి ఆ చేప ముక్కలను అందులో అయితే వేసి ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టి చేయాలి. ఫుల్ స్పీడ్లో పెడితే మాత్రం ముక్క అనేది నల్లగా అయ్యి మాడిపోతుంది, టేస్ట్ అంతా పోతుంది, లోపల అనేది ఉడకదు. సో అందువల్ల సిమ్లో పెట్టి ఉడకబెడితే లోపల అనేది మంచిగా మెత్తగా ఉడుకుతుంది, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, వన్ సైడ్ అయితే అయిపోయింది, టూ సైడ్ అయితే తిప్పేసుకుంటున్నాను. ఇది మొత్తం స్లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి స్టవ్ గ్యాస్ను. ఇలా చూసుకుంటూ తిప్పేసుకోవాలి ఒక్కొక్కటి. చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, రెండో సైడ్ కూడా కాల్చుకున్నాను. ఫైనల్గా ఫ్లేవర్ కోసం అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. మీకు ఇష్టం లేకపోతే అవాయిడ్ చేసుకోండి. ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లో అయితే తీసుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చాయో. పైన అనేది మాడకుండా బాగా వచ్చాయి. సిమ్లో పెట్టి కాల్చితేనే ఈ విధంగా వస్తుంది. చూడండి, చాలా చక్కగా కనిపిస్తుంది కదా. అలాగే మరొక వాయి కూడా వేసాను. ఈ విధంగా అయితే వేసుకొని సిమ్లో పెట్టి కాల్చుకోండి. అప్పటికప్పుడు చేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చేపల పులుసు కన్నా ఇలా ఫ్రై అయితే అదిరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేశాక చెప్పండి ఎలా ఉందో టేస్ట్ మాత్రం.
వన్ సైడ్ అయితే అయిపోయింది, ఇంకో సైడ్ తిప్పేస్తున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూస్తుంటారని అనుకుంటున్నాను. ఓకే, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.